పల్నాడులోని జగన్మోహన్ రెడ్డి గారి టూర్ ఈరోజు పెద్ద సక్సెస్ అయింది. దానికి కారణం ప్రభుత్వ పెద్దలే. పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి మాత్రం మనం thanks చెప్పాలి. Because ఆ టూర్ అనేది ఫిక్స్ డేట్ ఫిక్స్ అయిన దగ్గర నుంచి ప్రభుత్వం ఆంక్షల మధ్య పూర్తి స్థాయిలో వంద మంది రావాలి, ముగ్గురు మూడు కార్లే ఉండాలి, ఇక ఆ దానికి పర్మిషన్ లేదు, చట్టపరమైన చర్యలు తీసుకుంటాం ఐదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని నాయకుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఈ టూర్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమేంటో మరోసారి రాష్ట్ర ప్రజలకు తెలిసింది. సాధారణ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతలా కోరుకుంటున్నారో మరోసారి రాష్ట్ర ప్రజలకు తెలిసింది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారికి అయితే క్లియర్ కట్గా అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఆపటం మన వల్ల కాదు. ఈ మధ్య లేస్తే భూస్థాపితం చేస్తా భూస్థాపితం చేస్తా ఏ చేశారా సత్తెనపల్లిలో? ఆయన్ని పోలా అరెస్ట్ చేసినా కూడా ఏమవుతుంది ఏమవుతుంది ఏమీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు, సొంతంగా ఆయన పార్టీ ఆయనే పెట్టుకొని ఆయనే లేచిన నాయకుడు, ఎవరి కాల్లో పట్టుకొని లేకపోతే ఎవరి చేతిలో పట్టుకొని ఎవరినో భుజం మీద చేయేసి ఎదిగిన నాయకుడు కాదు. అంతిమంగా ఈ టూరు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏదైతే తాడేపల్లి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో సత్తెనపల్లి వెళ్ళినంత దూరం విచ్చలవిడిగా జనాలు దాదాపు ఐదారు గంటలు పట్టింది జర్నీ. ఇంకోసారి హెలికాప్టర్లో పోయేవాడు కమ్మగా ఒక గంట అర గంటలో హెలికాప్టర్ పోయి తర్వాత రిటర్న్ అయ్యేవాడు. ఆ హెలికాప్టర్ కంపెనీ వాళ్ళు బెదిరించడం ద్వారా ఆ హెలికాప్టర్ కూడా లేదు. ఇది ఇదేమైపోయింది, ఇంకా కొద్ది కార్యకర్తలతో అటాచ్మెంట్ అయింది. ఆ కారులో ఆ కాన్వాయ్ ఇంకా కార్యకర్తలు పరిగెడతా, ఆ కాన్వాయ్ ఇంకా నాయకులు పరిగెడతా, ఆ కాన్వాయ్ ఇంకా కార్లు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఇంకా బలం చేకూర్చేది అయితే ఆయన నాయకత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు గెలిపించారు. ఈరోజు సూపర్ అది. చంద్రబాబు నాయుడు గారే ఈ ఆంక్షల నడుమ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆగే వ్యక్తి కాదు. ఓదార్పు యాత్రప్పుడు ఆగలే, ఇక్కడ ఎందుకు అవుతాడు? ఇప్పటి వరకు పచ్చ మీడియా సక్సెస్ అని వాళ్ళకి అర్థమైపోయింది. టీడీపీ అఫీషియల్ పేజ్ మెయింటైన్ చేసే వాళ్ళకి వాళ్ళకి అర్థమైపోయింది. ట్విట్టర్ పేజ్ ఈ మెయింటైన్ చేసేవాళ్ళు ప్రభుత్వానికి అర్థమైపోయింది. ఇప్పుడు దీనిపైన ఎలా ఎలా మౌల్డ్ అవుతున్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు. నిన్న మొన్న దాకా పూర్తిగా అందరూ ఏ నో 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 అసలు ఆంక్షలు ఆంక్షలు అన్నోళ్ళు ఇప్పుడు ఒకసారిగా ఆ టూర్ మాకు సంబంధం లేదు, సక్సెస్ అయిందని చెప్పి వాళ్ళకి అర్థమైపోయి వెంటనే డైవర్షన్. సింగయ్య అని ఎవరో ముసలాయన చచ్చిపోయాడని కరెక్ట్గా పన్నెండింటికి ఆ మధ్యన ఇదిగో కాన్వాయ్ తగిలి చచ్చిపోయాడని ఒక ప్రచారం. తీరా ఎస్పీ గారు వచ్చి లేదండి అది ఎవరో ఒక దారిని పోయి ఒక కారు తగిలి చనిపోయాడు, జగన్ గారికి ఏం సంబంధం లేదు, ఆ కాన్వాయ్కి ఏం సంబంధం లేదని చెప్పారు. వెంటనే ఇంకొక ఇంకొక డైవర్షన్ ఎలా తీసుకున్నారు, ఇదిగో నారా లోకేష్ గారు పల్నాడులో ఒక కార్యకర్త చనిపోతే పిలిపించుకొని పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్ని సాయం చేసి అంతా జాగ్రత్తగా ఉంటానని చెప్పి వాళ్ళ భరోసా ఇచ్చే కార్యక్రమం చేశారని చెప్పి ఇంకో ట్వీటు. ఆ తర్వాత వీళ్ళు ఇంకా ఎలా తయారైపోయారంటే ఇంకా డైవర్షన్ అనేది ఇంకా లోకేష్ గారి ట్వీట్లు అఫీషియల్ అంటే పెట్టారు. లోకేష్ గారు కూడా ఈరోజు అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళారంట. ఇది అమిత్ షా గారిని ఉపరాష్ట్రపతిని వీళ్ళని కలిసారు, ఢిల్లీ టూర్లో ఉన్నారు ఆయన. ఇక ఆ ట్వీట్లు ప్రమోట్ చేసుకోవటం, దీన్ని డైవర్షన్ చేయడం, దీని మీద పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అయిపోయారు. వాళ్ళకి అర్థమైపోయింది ఏం చేసినా కూడా ఇది పెద్ద సక్సెస్, మనం దీని మీద దుష్ప్రచారం అనేది ఎంత చేసినా కూడా జనాలు నమ్మరు, జనాల్లోకి వెళ్ళిపోయింది. ఈ టూర్ ఈ ఈ ఈ టూర్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన కార్యకర్తలు మనం రెచ్చగొట్టి మన తప్పు మనమే చేసుకున్నాం, వాళ్ళకి అర్థమైపోయింది.
లోకేష్ గారు అసలు స్పందనే లేదు. చంద్రబాబు గారు దాన్ని రేపు పొద్దున ఎప్పుడు మాట్లాడతారు. మొన్న పొదిలి దాని గురించి తర్వాత మాట్లాడినట్టు దీని గురించి కూడా రేపు పొద్దున మాట్లాడతారు, ఏదో ఒక అంశాన్ని తీసుకొచ్చి. ఇక లోకేష్ గారు ఏం చేశారంటే ఇక్కడ ఒక పాయింట్ రాశారు. ఆ పాయింట్ నేను క్లియర్ కట్గా వినిపిస్తాను అమిత్ షా గారిని కలిశాక. కేంద్ర మంత్రి కేంద్ర హోంశాఖ హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో ఈరోజు న్యూఢిల్లీలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యాను. ఈ సందర్భంగా ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు, కేంద్ర సహకారంతో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పనులు ఇక్కడ వచ్చింది చూడండి. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను వివరించాను. అంటే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి? అమ్మాయిలపైన అత్యాచారాలు, గంజా కేసులు, ఓ పక్క ప్రతిపక్షాన్ని పూర్తి స్థాయిలో అణగదొక్కేదానికి రెడ్ బుక్ పాలన, ఇష్టానుసార రీతుల కేసులు, ఈ పరిస్థితుల్లో ఏమైనా వివరించారు లోకేష్ గారు? ఈ పరిస్థితుల్లో ఏమైనా అమిత్ షా గారికి వివరించారా? ఆ తర్వాత ఈరోజు ఆ మామూలుగానే అమిత్ షా గారు ఒకసారి ఆంధ్రాకి వస్తే ఆ మధ్య ఒక నాలుగు నెలల క్రితం సరిగ్గా జనవరిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఐదని ఆయన ప్రస్తావించారు స్వయంగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళకి ఇంకా కన్సర్న్ ఉంది. బీజేపీకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత ఒకటో మూలన కన్సర్న్ ఉంటుంది. ఇదే అమిత్ షా గారి పైన తిరుపతి వస్తే రాళ్ళు దాడి చేయించారు మరి టీడీపీ వాళ్ళు, గో బ్యాక్ మోడీ అని ఫ్లెక్సీలు వేయించారు. అవన్నీ ఒక రోజుతో మర్చిపోయాయి కాదుగా ఈ గేమ్ అంతా. ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో ప్రధాని మోడీ హాజరయ్యే యోగాంధ్ర కార్యక్రమాలకి చేస్తున్న ఏర్పాట్ల గురించి వివరించాను, గురించి చెప్పాను. రాష్ట్రంలో అమలవుతున్న ప్రాజెక్టుల పురో పురోగతిని వివరించి కొత్త ప్రాజెక్టులు కేంద్ర సహకారం అందించాలని కోరాను. యువగళం పాదయాత్రలో అనుభవాలు రూపొందించిన యోగాలాన్ని పుస్తకాన్ని అమిత్ షాకు అందజేశాను. చంద్రబాబు గారి సుదీర్ఘ అనుభవం ఏపీని అభివృద్ధి బాటలో నడిపిస్తుంది. ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్కు కేంద్ర సహకారం కొనసాగుతుందని అమిత్ షా భరోసానిచ్చారు. ఇంకా లోకేష్ గారు ఒక్కరే స్పందించారు, కానీ ఈ ఈ అంశాన్ని మాత్రం స్పందించారు. సత్తెనపల్లి ఏదైతే ఈ జనాలు కానీ విపరీతంగా ఏదైతే పోలీసు వారి ఆంక్షల్ని, మామూలుగా అయితే లోకేష్ గారు ఏదున్నా కూడా వెంటనే ఆ పోలీసు వారి ఆంక్షలు ధిక్కరిస్తారా అది ఇది అని చెప్పి ట్వీట్ పెట్టి ఆదేశాలు జారీ చేసి ఇట్లా పెడతారు. కానీ ఈ సత్తెనపల్లి ఇన్సిడెంట్ మీద మాత్రం ఆయన కూడా పట్టి పట్టినట్టున్నాడు. ప్రభుత్వం పూర్తి స్థాయిలో మాకు సంబంధం లేదన్నట్టుంది. పూర్ అంటే ఎట్లా ఈ సక్సెస్ అని వాళ్ళు ఒప్పుకోలేరు. అంటే పెద్ద సక్సెస్ అని మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైపోయింది. వీళ్ళు ఒక సామెత ఉంటుంది, అదే జులై సినిమాలో అనుకుంటా I think, అద్భుతం జరగకముందు ఎవరు గుర్తించరు, జరిగా గుర్తించాల్సిన అవసరం లేదని. ఇప్పుడు అదే సత్తెనపల్లి టూర్ అదే క్లియర్ కట్ ఎగ్జాంపుల్. అది ఒక అద్భుతం. ఈ టూర్ రాష్ట్ర ప్రజలకు తెలియజేసింది. పొదిలి ఒక ఎత్తు, లేకపోతే రాప్తాడు ఒక ఎత్తు అయితే సత్తెనపల్లిది ఇంకొక ఎత్తు. ఈ సత్తెనపల్లి టూర్ సంబంధించి నాకు ఒక చిన్న అనుభవం, అది తర్వాత ఇప్పుడు నేను చెప్తాను నేను, ఇది ఈ టైం కాదు చెప్పడానికి కూడా అది. Because ఎందుకంటే ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్నాడు ఈ టూర్కి ఆహ్వానించేటప్పుడు, నేను కూడా ఉన్నా అక్కడ. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను కలవడానికి పోయినప్పుడు ఒక మాట అన్నాడు. ఆ మాట నాకు ఎప్పుడు ఉంటుంది, మనం కేవలం ప్రజా వ్యతిరేకం మీద ఫోకస్ చేయాలి, ప్రజా వ్యతిరేకత అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ ఈ కులాలు వద్దు, మతాలు వద్దు, ఏం వద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకు చెప్తాడు, ఈ సత్తెనపల్లి ఇన్ఛార్జ్ గారికి. అది ఆ ఇన్సిడెంట్ ఇది ఆహ్వానించేటప్పుడే, ఈ టూర్ ఆహ్వానించేటప్పుడే, ఇది వాస్తవానికి మే ఎయిత్ అనుకుంటా జరగాల్సింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు డేట్ ఇవ్వాల, మళ్ళీ అందుకు మార్చుకున్నారు ఆ రోజు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఆ రోజు చెప్పిన మాట, మన కులాలు వద్దు, మతాలు వద్దు, ఎవ ఏ ఒక్క రాజకీయం వద్దు, మనం కేవలం ప్రజా వ్యతిరేక వ్యతిరేకత మీద పోరాడదామని చెప్పాడు. ఆ రోజు ఉంది ముగ్గురు నలుగురు, ఎక్కువ మంది కూడా లేరు ఈరోజు ఆ రోజు ఆహ్వానించేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర.